వేదిక అలంకరించిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన గొట్లూరు గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, నియోజకవర్గ నలుమూలల నుంచి ఈరోజు ఈ బ్రహ్మాండమైన కార్యక్రమానికి అందులో భాగస్వాములు అవడానికి ఇక్కడ విచ్చేసిన మా రైతు సోదరులకు, మరి ఈరోజు మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ పార్థసారథి గారికి, మన ఎమ్మెల్యే రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్కుమార్ యాదవ్ గారికి, అదే రకంగా జనసేన రాష్ట్ర జనరల్ సెక్రటరీ మధుసూదన్ రెడ్డి గారికి, అదే రకంగా ఇక్కడికి వచ్చేసిన రైతు సోదరులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అన్నదాత సుఖీభవ గత ప్రభుత్వంలో గత 5 ఏళ్లు జరిగినప్పుడు ఎన్ని రకాల ఇబ్బందులు రాష్ట్ర వ్యాప్తంగా ఈ వర్గం ఆ వర్గం ఆ వ్యక్తి ఈ వ్యక్తి ఆడ మగ పిల్ల జల్ల అనుకోకుండా అందరూ ఇబ్బందులు పడుతున్నప్పుడు కూటమి ప్రభుత్వం ఒక బలమైన అస్త్రంతో, సూపర్ సిక్స్ అనే ఒక బలమైన అస్త్రంతో ప్రజల్లోకి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకొని ఒక బ్రహ్మాండమైన ఒక ప్రణాళికను రూపొందించుకొని ప్రజల్లోకి రావడం జరిగింది. అందులో మీరందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ ఈ హామీల వలన ఖచ్చితంగా మా జీవితాల్లో మార్పులు రాగలుగుతాయి అనే దాన్ని మీరందరూ నమ్మి ఏ రకంగా అయితే కూటమి ప్రభుత్వాన్ని కనీ విని ఎరగని రీతిలో మీరు గద్దెనెక్కించి ఈరోజు గవర్నమెంట్ ఫామ్ చేయడానికి.